అమ్మని, ఇది ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అక్కడే నరికి పాతేసేవాడిని.
ఎవరమ్మా నువ్వు? సామాన్తో పాటు దిగిపోయావు?
రావే రఫ్ ఆడతా.
Excuse me,
నిన్ను ఏమిటి ఏమిటి దౌర్జన్యం? ఇంట్లో వచ్చింది కాకుండా గది గది వెతుకుతున్నావా?
నా శీలం ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను.
నీ శీలం ఆ కోట చేజులంత రఫ్గా ఉందో రఫ్ ఆడించేస్తా.
కొట్టోయా కొట్టు, నీతో రఫ్ ఆడించుకోవడానికి వచ్చాను, కొట్టు.
మీద నాకు
బామ్మ, ఈ ఇంటికి పెద్ద దిక్కులా ఉన్నారు, పైగా ఆడవారిలాగా ఉన్నారు. ఈ ఆడదాని బాధను అర్థం చేసుకోండి. ఈ భారతదేశంలో ఒక ఆడదాని శీలానికి భద్రత లేదా? కనీసం ఇంట్లో.
శీలం అంటే నీ బొంద. ముందు నీ బొత్తాలు భద్రంగా పెట్టుకో.
నా శీలం బామ్మగారు చూసారా, మీ ముందు ఇలా చూస్తున్నాడు.
నాకంతా అర్థం అవుతూనే ఉందిరా, నాకుండే అనుమానాలు నాకున్నాయి.
నాయనమ్మా, నేను అంటోను కాదు నాయనమ్మా, నేను ఆ పెంచి
నువ్వు పద, నోరు మూసుకుని పద. ఎరా, ఏమిటి నువ్వు చేసిన పని?
నాయనమ్మా,
వాళ్ళ నలుగురిలోనూ అడిగితే తలా ఒక తన్ను తంతారేమోనని ఇక్కడికి తీసుకొచ్చా. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి?
నాయనమ్మా, నిజంగా నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏ సంబంధం లేదా?
శబరి, ఏం జరిగింది?
అయ్యో దేవుడు, నువ్వు వచ్చావా?
అవును శబరి, నా శబరి ఆవేశం చూసి ఏం జరిగి ఉంటుందా అని వచ్చాను. ఏం జరిగింది?
ఇంకా ఆవేశం ఏమిటయ్యా? నీ అంశతో పుట్టిన నీ మనవడు ఏం చేశాడో చూడు. ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చాడు. ఏనాడైనా మన ఇంటా వంట ఉందా?
శబరి, నువ్వు అనుకున్నట్టుగా చిన్నవాడు అలాంటి వాడు కాదే. నువ్వు అనవసరంగా ఆవేశపడుతు.
చాలేవయ్యా అని సమర్థిస్తున్నావు. ఆ పిల్లేమో నా శీలమో నా శీలమో, నీ రోడ్డును పడ్డా నీ రోడ్డును పడ్డా అని అంటుంది. ఇప్పుడు ఏ ఆధారం లేని ఆ పిల్లని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా?
చూడు శబరి, నువ్వు కొంచెం చూసి చూడనట్టు.
ఏంటి చూసుకోపోయేది?
నాయనమ్మా, ఏం జరిగింది?
అయ్యో నా దేవుడు, వెళ్ళిపోయావు.
ఎవరే, ఎక్కడికి పోయారే?
అక్క, దిక్కు ముక్కు లేని ఆడదాన్ని, భద్రత లేని ఏ ఇంట్లోనైనా ఉన్నాననుకో, నా శీలం రౌడీల పాలవదా? పోనీ భద్రతగా ఇల్లు ప్రయత్నిద్దామన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి. శీలవతనైనా నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను?
నేను ఆ అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు నాకు అడ్డు పడ్డావో నా మీద ఒట్టే.
నాయనమ్మా, అయ్యో.
నీకు అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా.
నిజమండి? Thanks
అవునమ్మా, నువ్వు ఇక్కడే ఉండు.
బామ్మ. తప్పుకోండి చిన్న బావగారు. బామ్మ, మీరైనా నా బాధను అర్థం చేసుకున్నారు. నా రూమ్ ఎక్కడా? రైటా లెఫ్టా?
రైటే, బాత్రూమ్ ఉంది, వెళ్ళు.
నోరు మీరా, ఇటెళ్ళమ్మా.
Thanks బామ్మ.
తర్వాత చూసుకుంటాను.
తప్పక.
రఫ్ అర్థ
ఏమిట్రా వేలు చూపిస్తున్నా?
ఒకవేళ కదే మొత్తం 5,000 చూపించి ఇక్కడే ఉండు అంటున్నాను.
రాజాగారు,
ఏమిట్రా, ఏం జరిగింది?
మీ ఫ్రెండ్స్ అందరినీ పోలీసులు వ్యాన్లో ఎక్కించుకుని తీసుకెళ్తున్నారు.
కార్మిక నాయకుడిని చంపింది మీరేనని ఒప్పుకుంటారా లేదా?
Gang leader వచ్చాడు సార్.
నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్వి?
తొట్టి గ్యాంగ్ కాదు, అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్.
ప్రాణాలు తోడే గ్యాంగ్. అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేశారు, అవునా?
ఏమిటి
మర్యాదగా నేరం ఒప్పుకో, లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు.
మీకే తెలీదా? పాపం ఆయనకే తెలీదంట.
ఏమిట్రా వెటకారం, ఉండేలా ఉంది.
ఏయ్ మర్యాద రాగి అని నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను.
You rascal!
You bloody, you bloody, you shut up!
SP Srinivasarao, SP Srinivasarao, police department, police department, SP Srinivasarao, SP Srinivasarao, police department, SP Srinivasarao, SP Srinivasarao.
ఆగండి.
Sir ఆగాలి. కార్మిక నాయకుడిని చంపింది ఏకాంబరమేనని నేను ఓ జర్నలిస్ట్ గా పేపర్లో రాశాను కూడా. ఆ విషయం ఊరందరికీ తెలుసు. అయినా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు?
ఏమిటో కబుర్లు చెప్తున్నావు?
కబుర్లు కాదు, జనం దగ్గర ఉన్నవి కంకర్రాళ్ళు. ఒక కార్మిక నాయకుడు దారుణంగా హత్య చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు.
దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం రాబడుతున్నాం. ఇందులో మీరు వచ్చారు.
ఎవరండి దోషులు? నిరుద్యోగులైన ఆ యువకులు మీ పోలీసు వాళ్ళకి దోషుల్లా కనిపిస్తున్నారా? నిజమైన దోషులు ఎవరో నేను చెప్తాను. నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. మీకు చావుంటే, చేయగల దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి. అంతేకాని అమాయకులు నిర్బంధించి రాక్షసంగా ప్రవర్తిస్తే మా పత్రికా లోకం చూస్తూ ఊరుకోదు. నిజాన్ని నిర్భయంగా రాసి దేశానికి సాటి చెప్తుంది.
శభాష్ మిస్టర్ దాశరథి, మీలాంటి జర్నలిస్టుల వలన నిజంగా దేశానికి ఎంతో మేలు జరుగుతుంది. Thank you very much. నిజానిజాలు తెలుసుకోకుండా ఇలా పశువులా ప్రవర్తించి మీ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీయకు, సిగ్గుచేటు.
పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంట్, పోలీసులు, పోలీసులు, అసలు హంతకుల్ని, అసలు హంతకుల్ని.
లోపల రండి దాశరథి గారు, మీ దగ్గరున్న ఆధారాలతో చట్టానికి సహకరించండి. రండి, కమ్.
ఏమయ్యా జర్నలిస్టు, నాలాంటి వాడితోనూ ఎస్పీతోనూ తగువు పెట్టుకుని ఎందుకయ్యా చావు కొని తెచ్చుకున్నావు?
మనిషి మనిషిని చంపటం ఆటవికం.
You are right. అందుకేనయ్యా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
చచ్చిపోయే ముందు కూడా ఇలా రెచ్చిపోవడం దేశంలో ఎంతమందికి సాధ్యం? తమ్ముడు, వీడు దేశానికి పనికొచ్చే జర్నలిస్ట్లా ఉన్నాడు, వదిలిపెట్టేద్దామా?
ఊరుకోనయ్యా, మనల్ని ఎండగట్టి వాడి పేపర్ సర్క్యులేషన్ 3,000 నుంచి 30,000 పెంచుకున్నాడు. చాలా.
తమ్ముడు చెప్పింది నిజమే. మమ్మల్ని బజారుకి ఇచ్చి నీ పేరు ప్రతిష్టలు పెంచుకున్నావు. మరి మా పరువు ప్రతిష్టలు కూడా మేము కాపాడుకోవాలి కదా. అయినా మనిషిని చంపేయడం అంటే సరే కాని.
చాలా మరగయ్యా.